రంజిత రాస్తున్నారు. Karthika Pournami విశిష్టత ఏమిటి? ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
Karthika Poornima మొత్తం సంవత్సరంలో Karthika Masam చాలా పవిత్రమైంది. ఎందుకు అంటే ఈ మాసంలో విష్ణువుకి ఎంత ప్రాధాన్యం ఉందో శివునికి అంతే ప్రాధాన్యం ఉంది. అలా విశిష్టతలో ఇంకో కారణం కూడా ఉంది. ఏమిటంటే చాతుర్మాస్యాల్లో ఇది పూర్తిగా అయిపోయేటువంటి చివరి మాసం. అంటే ఏ వ్యక్తి అయినా ఒక ఏ ఉపాసనలోనైనా కూడా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎక్కుతూ పరిణతి చెందుతుంటాడు. అయితే ఈ ఆషాఢ మాసంలో ప్రారంభమైనటువంటి ఈ చాతుర్మాస్యలు ఆ వ్రత దీక్షలో చిట్ట చివరికి వచ్చేసింది కాబట్టి ఇక్కడ వ్యక్తిలోని ఆలోచనలలో, శరీరంలో, ముఖవర్చస్సులో అన్నింటిలో పవిత్రత ఎక్కువగా కనిపిస్తుంటుంది. అంతేకాకుండా ఈ Karthika మాసంలో శరత్కాలం కావడం వలన చక్కని వెన్నెల, అందులో పూర్ణిమ నాడు కృత్తిక, రోహిణి ఆ నక్షత్రాల దగ్గరలో చంద్రుడు ఉంటాడు. ఈ రోహిణి సాక్షాత్తు చంద్రుని యొక్క భార్య అనడం ఉంది. కారణం ఏంటంటే ఆ చుక్కకి దగ్గరగా వీడు ప్రయాణం చేస్తుంటాడు. అందులో పూర్ణిమ నాడు రోహిణికి దగ్గరగా ప్రయాణం చేసేటువంటి స్థితి ఇది కనిపిస్తుంది అనమాట. కాబట్టి మనస్సుకి సంబంధించినటువంటి, అలాగే రోహిణి నక్షత్రానికి బ్రహ్మాధిపతి. బ్రహ్మ అంటే ఏమిటి? ఆయన సృష్టి చేశాడు. ఎలా సృష్టించాడు అంటే సో కామయత, మనసులో కోరిక కోరుకున్నాడు సృష్టించాలి అని. ఆయన ఏం చేశాడు? తర్వాత సతపో తప్యత, తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసిన తర్వాత ప్రజాసృజేయేతి అంటే ప్రజల్ని సృష్టి చేయడం కోసం తపస్సు చేశాడు అనమాట. ఆ విధంగా చూసినటువంటి వాడై భూరితి భువము సృజత, భూ అనే శబ్దాన్ని ఉచ్చరించి భూమిని సృష్టించాడు.
ఆహా.
ఇవన్నీ చూస్తుంటే మనకి ఏమనిపిస్తుంది? మనసులో ఏది భావన చేస్తామో అది కార్యరూపం దాలుస్తుంది. ఒక వాస్తవంగా ఆలోచన చేసినట్లయితే మనం ఏదైనా ఒక పిండి వంట తయారు చేద్దాం అనుకున్నాం అనుకోండి, దాన్ని ముందుగా దాని పద్ధతిని, స్వరూపాన్ని భావన పూర్తిగా చేస్తేనే అది కార్యరూపంలో బాగా స్పష్టంగా తయారవుతుంది. అలా కాకుండా ముందు సంకల్పం సరిగా చేయలేదనుకోండి, అది మధ్య మధ్యలో వెతుక్కుంటూ దాన్ని పాడు చేసేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది. కాబట్టి మనకి ఏది కావాలో దాన్ని పరిపూర్ణంగా, సమగ్రంగా, అన్ని కోణాల నుంచి కూడా దాన్ని మానసికంగా ముందు దర్శిస్తే అది కార్యరూపం దాల్చడం అనేటువంటిది చాలా సులభమైపోతుంది. కాబట్టి ఈ రోహిణికి అధిపతి అయినటువంటి బ్రహ్మ అటువంటి సంకల్పాలలో నిపుణుడు. ఆ నక్షత్రమే ఈ చంద్రునికి చాలా ప్రీతికరమైనది. దానికి దగ్గరలో పక్కనే ఉండేటువంటి కృత్తికా నక్షత్రంలో సంచరించేటువంటి సమయము ఈ Karthika Poornima. కాబట్టి మన మనసులో ఉండేటువంటి ఏ సంకల్పాలు అయితే ఉన్నాయో వాటిని అన్నిటినీ నెరవేర్చుకోవడానికి ఇది బాగా ఉపకరిస్తూ ఉంటుంది. అంటే పుణ్యబలాన్ని పెంచుకోవడం అవుతుంది, ఆ విధంగా ఉపకరిస్తుంటుంది. అమాంతపక్షం, పూర్ణిమాంతపక్షం అని రెండు రకాలు ఉన్నాయి. అంటే ప్రతి మాసము అమావాస్యతో పూర్తవుతున్నది మనం మామూలుగా ఇక్కడ వాడుతూ ఉంటాం. అలాగే పూర్ణిమతో పూర్తయ్యే విధానం కూడా ఒకటి ఉంది, దాన్ని కూడా కొందరు వాడుతూ ఉంటారు.
అవును.
అలా వాడేటప్పుడు ఈ Karthika Pournima Karthika మాసంలో చిట్ట చివరి రోజు అవుతుంది. ఆ దృక్కోణంలో ఇది మొత్తం సంవత్సరంలో పరమ పవిత్రమైన దివసంగా దీన్ని భావన చేయవచ్చు పలు కోణాల నుంచి. అందుకనే ఈ రోజుల్లో చేసేటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు ఏం చేస్తారంటే స్త్రీలు చక్కగా ఉపవాసం ఉంటారు. నిజానికి పురుషులు కూడా ఉండాలి, కానీ ఆచరణలో స్త్రీలే ఎక్కువ ముందంజలో ఉంటారు. ఆ కారణం వల్ల సక్రమంగా వాళ్ళు పాటించగలుగుతారు అన్నమాట. ఒక స్త్రీ సక్రమమైన ఆచరణ చేస్తున్నట్లయితే కుటుంబం మొత్తం పవిత్రమవుతుంది. ఎందువలన ఆమె వండి పెట్టే పదార్థాలలో కూడా ఆ సద్భావనలు, ఆ పవిత్రత అనేవి చోటు చేసుకుంటాయి. వండేవారి యొక్క మానసిక స్థితి యొక్క ప్రభావము ఆ పదార్థము తినేటువంటి వ్యక్తిపై తప్పనిసరిగా ఉంటుంది. దానికి చిన్న ఉదాహరణ ఒకటి. ఒక స్వామీజీని ఒక వ్యక్తి గృహస్థు భిక్షకు పిలిచాడు. ఆ రోజు భార్య ఇంట్లోకి రాకూడదు. ఆ కారణంగా వంట ఆమెను పెట్టి వంట చేయించాడు. చేయించిన తర్వాత ఈ స్వామీజీ చక్కగా భోజనం చేసేసి ఆ భిక్ష తీసేసుకుని అక్కడ ఉండేటువంటి మంచినీళ్ళు తాగడానికి ఇచ్చినటువంటి వెండి చెంబును జోల్లో వేసుకుని ఇంటికి వచ్చేసారు. మరునాడు ఆ చెంబు చూసి, అయ్యయ్యో ఇదేమిటి ఇది ఎలా తెచ్చాను నేను, చాలా పొరపాటు అయిపోయింది అని చెప్పి మళ్ళీ నడిచి వెళ్ళి ఆయన ఇంటికి అందజేసి ఆ యజమాని చేతిలో పెట్టాడు. దీన్ని పెట్టి ఒక మాట అడిగాడు, నిన్న వంట చేసినది ఎవరు అంటే వంట ఆమె చేసింది. ఆమెకు దొంగతనం అలవాటు ఉందా? వాళ్ళు వాకపు చేసి అవును అని తేల్చారు. సారాంశం ఏమిటి? ఆమె వంట చేసే సమయమంతా కూడా ఎవరు చూడకుండా ఉండే సమయం ఏమిటి, ఎప్పుడు మనం ఏ వస్తువుని దొంగిలించవచ్చు అనే ఆలోచనతోటే ఉండిపోయింది. ఆ ఆలోచనతో ఉండిపోయినందువలన పదార్థాల్లో ఆ భావనలు సంక్రమించాయి. ఆ కారణం చేత ఆ పదార్థాలని తిన్నటువంటి ఈయనలో కూడా ఆ దొంగతనం చేయాలనేటువంటి దృష్టి ఏర్పడింది. అందుకని మనం యజమానురాలు కనుక, అంటే గృహిణి యొక్క ధర్మాచరణ యొక్క ప్రభావము ఇంటంతని కూడా సంస్కరిస్తుంది కాబట్టి వారు ఆచరణలో చాలా ముందంజ వేస్తూ ఉంటారు మన భారతీయ సంప్రదాయం. కాబట్టి స్త్రీలు Karthika Pournima నాడు చక్కగా ఉపవాసం ఉండి రాత్రివేళ చంద్రుణ్ణి పూజించుకుని ఆ తర్వాత దీపాలు పెట్టుకుని దీపదానం చేసి తర్వాత జ్వాలాతోరణం అనేది కూడా ఉంటుంది. ఆ జ్వాలాతోరణం అంటే ఏమిటి?
పంట పండిన తర్వాత వచ్చే గడ్డి ఉంటుంది కదా, గడ్డితో వెంటెలాగా ఒకటే తాడులాగా పేని రెండు స్తంభాలు పాతి దాని రెంటికి ఈ తాడు కట్టేసి మధ్యలో అంటిస్తారు. ఈ అంటించిన తర్వాత అది మండుతూ ఉండగా దేవుని యొక్క పల్లకీని దాని కింద నుంచి 3 సార్లు ప్రయాణింపజేస్తారు. అదే సమయంలో ప్రజలంతా ప్రయాణం చేస్తారు. ఆ తర్వాత ఆ గడ్డిలో మిగిలిపోయినటువంటి భాగం స్వీకరించడానికి అందరూ పోటీ పడతారు, అందరూ లాక్కుంటారు అనమాట. ఆ విధంగా ఏ కొంచెం గడ్డి చేతికి చిక్కినా దాన్ని తీసుకెళ్లి ఆవులకు వేస్తారు. ఆవులు ఆ గడ్డి తిన్నట్లయితే ఆ సంవత్సర కాలం అనారోగ్యాలు లేకుండా సుభిక్షంగా చక్కని పాలిస్తూ అందరికీ మేలు చేసేవిగా ఉంటాయి అనేటువంటిది అదొక సంప్రదాయం. ఇలా ఆకాశ దీపం పెడతారు, అంటే మొత్తం మాసం అంతా పెడతారు, ఈరోజు కూడా పెడతారు. ముఖ్యంగా ఈరోజు చేసేటువంటి దానాలలో దీపదానం చాలా విశిష్టమైనది. అది కూడా ఒక దీపం దానం చేయడం ఉంది, 10 దీపాలు, 100 దీపాలు, 1000 దీపాలు. 1000 దీపాలు సాక్షాత్తు దానం చేసినట్లయితే చాలా ఉత్తమమైనటువంటి ఫలితం చెప్పారు. అంటే సాక్షాత్తు విష్ణుమూర్తే అన్న ఫలితం చెప్పారు. ఈ ఫలితము మనకి ద్వాదశి నాడు కూడా వర్తిస్తుంది. క్షీరాబ్ది ద్వాదశి నాడు ఇదే ఫలితం వర్తిస్తుంది, పౌర్ణమి నాడు కూడా ఇదే ఫలితం వర్తిస్తుంది. చాలా మంచిది. దీపదానాలు చేయడం చాలా మంచిది. అలాగే ఆలయాల్లో దీపాలు పెడతారు, ఇంట్లో కూడా దీపాలు పెడతారు. ఇలా ఎన్నో విశిష్టమైనటువంటి కార్యక్రమాలకు Karthika Poornima చాలా చాలా విశిష్టమైనది.
హైదరాబాద్ నుంచి విజయమోహన్ రాస్తున్నారు. Karthika Pournami రోజున నివేదించాల్సిన నైవేద్యాలు ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
Karthika Poornima ఈరోజు సామాన్యంగా అందరూ పగటి భోజనం మానేస్తుంటారు. రాత్రి వేళ చంద్రుణ్ణి పూజ చేస్తారు. చంద్రునికి సంబంధించినటువంటి ధాన్యమును మనం ధాన్యంగా భావిస్తాం, అంటే బియ్యం అన్నమాట. కాబట్టి బియ్యమునే మామూలుగా వండుతాం కాబట్టి ఆ పదార్థము చంద్రుడికి నివేదన చేయడం అనేటువంటిది చాలా విశిష్టమైనది. అయితే దాంట్లో కూడా పాలపై కూడా చంద్రుడికి ఆధిపత్యం ఉన్న దృష్ట్యా పాలు మరియు బియ్యము కలిపి ఉండేటువంటి పాయసాన్ని మనం నివేదన చేసినట్లయితే ఇంకా చాలా మంచిది. అది చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను అందజేస్తుంది. అది కూడా వెండి కూడా చంద్రునికి సంబంధించినటువంటి పదార్థం కావడం వలన వెండి గిన్నెలో ఈ పాయసాన్ని వండినట్లయితే దానిలో ఔషధి గుణాలు చాలా చాలా విశిష్టంగా వృద్ధి చెందుతాయి. అటువంటి దాన్ని నివేదన చేసినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. అన్నిటికంటే మూలం మానసికమైన ఆరోగ్యం. మనసు ఆరోగ్యంగా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. శరీరం ఒకవేళ ఆరోగ్యం లేకపోయినా మనసు ఆరోగ్యంగా ఉంటే వాడు సమాజానికి పనికొస్తాడు, వాడికి కూడా వాడు పనికొస్తాడు. అదే మానసిక ఆరోగ్యం సరిగా లేక శారీరక ఆరోగ్యం బలం ఎంత ఎక్కువగా ఉన్నా దానివలన వాడికి వాడు పనికిరాడు, సమాజానికి పనికిరాడు, విశేషించి సమాజానికి విధ్వంసకారి, అలాగే భయంకరుడు కూడా అవుతుంటాడు. కాబట్టి మానసిక ఆరోగ్యానికి ఈ రకమైన చంద్రుని యొక్క పూజ, అలాగే చంద్రునికి ఆ నివేదన చేయడం చాలా ఉత్తమ ఫలితాలను అందజేస్తుంది.
Rajahmundry నుంచి కళ్యాణి రాస్తున్నారు. Karthika మాసాన్ని మొత్తం ఆచరించలేని వారు Karthika Pournami రోజున దీపం వెలిగిస్తే సరిపోతుందా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇక్కడ దీపం వెలిగించడం అనేటువంటిది జ్ఞానానికి ప్రతీక. దీపం సర్వతమోపహం. అలాగే బాహ్య ఆభ్యంతరములందు ఉండేటువంటి భయాన్ని, చీకటిని తొలగిస్తుంది. లోపలుండే చీకటిని తొలగించడం ఎలా కుదురుతుంది అంటే, మీకు చీకటిగా ఉందనుకోండి, ఆ చీకటిగా ఉన్నప్పుడు అక్కడ ఏముందో అనేటువంటి భయం మనసులో ఉంటుంది. ఆ దీపం వెలిగించినట్లయితే అప్పుడు అక్కడ ఏముందో స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి దాని యొక్క ఉపయోగం తెలుస్తుంది, సమస్య పరిష్కరించబడుతుంది. కాబట్టి ఇక్కడ దీపం అంటూ వెలిగించామంటే బయట ఏముందో తెలుస్తుంది. ఆ తెలియడం వల్ల లోపల ఉండేటువంటి శంకలన్నీ కూడా పటాపంచలైపోతాయి, మనసు ప్రసన్నంగా ఉంటుంది. ఆ కారణంగా సర్వతమోపహం, అన్ని చీకట్లను పోగొట్టేది, అజ్ఞానాన్ని నశింపజేసేది, జ్ఞానాన్ని అందించేది అనే అంశంగా దీపాన్ని పరిగణన చేస్తారు. అయితే ఈ దీపదానం, దీపం వెలిగించడం Karthika మాసంలో చాలా చాలా విశిష్టమైనవి. విశేషించి చాతుర్మాస్యంలో చివరి రోజు కూడా కావడం వలన ఈరోజు దీపాన్ని వెలిగించడం చాలా ఉత్తమమైన ఫలితాలను అందజేస్తుంది.